మీ Abhiruchi.
దమ్మాలకు కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. దమ్మాలు తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన చిన్న బంగాళాదుంపలు పావు కిలో, వేయించిన ఉల్లిపాయల పేస్ట్ ఒక కప్పు, టమాటో ప్యూరీ ఒక కప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, జీడిపప్పు పేస్ట్ పావు కప్పు, పన్నీర్ తురుము ఒక టేబుల్ స్పూన్, పెరుగు రెండు టేబుల్ స్పూన్లు, పసుపు పావు టీ స్పూన్, కారం తగినంత, గరం మసాలా ఒక టీ స్పూన్, ధనియాల పొడి ఒక టీ స్పూన్, పంచదార ఒక టీ స్పూన్, ఉప్పు తగినంత, కొత్తిమీర కొద్దిగా, నూనె మూడు టేబుల్ స్పూన్లు. స్టవ్ వెలిగించేనా?
స్టవ్ ఫస్ట్ ఇందులో ఆయిల్ వేసుకోవాలండి.
ఓకే, వేద్దామా?
గ్రేవీ తయారు చేసుకోవచ్చు ఈ లోపల.
ఓకే, ప్యాన్ షిఫ్ట్ చేయనా?
పాన్
తీసేద్దామా?
ఇది ఆయిల్ వేడెక్కిందండి.
ఓకే
ఇది బ్రౌన్ ఆనియన్ పేస్ట్, అంటే ఆనియన్స్ ఆల్రెడీ ఫ్రై చేసి పేస్ట్ చేస్తాం.
ఓకే, బాగా ఫ్రై చేసేసి. ఓకే ఓకే, వేగిందేమో.
చూడ వేగినట్టుందండి. ఇప్పుడు ఇందులో జింజర్ గార్లిక్ పేస్ట్,
ఓకే,
ఇందులో సాల్ట్, పసుపు, ధనియా పౌడర్
కావాల్సిన ఫ్లేవర్స్ అన్నీ యాడ్ అయిపోయినట్టున్నాయి కదా.
ఫస్ట్ అన్నీ వేసేసి కొంచెం ఫ్రై చేసిన తర్వాత టమాటో ప్యూరీ వేసి,
ఓకే ఓకే, ఇది మనకి కాంబినేషన్ ఎందులో బాగుంటుంది శాంతికి?
రోటీ, నాన్, ఫ్రైడ్ రైస్, బిర్యానీ దేంట్లోకైనా All in one.
దేంట్లోకైనా బాగుంటుందా? Okay okay,
కొంచెం షుగర్ కూడా వేయాలండి. కర్డ్ అండి
కలర్ఫుల్గా ఉంది కదా. సో అయితే అన్నీ మనం ఇందులో వేసుకునేవన్నీ కూడా పేస్ట్ లాగా వేసుకుంటే మనకి.
చాలా. ఆలు ఫ్రై ఒకటి, నెక్స్ట్ ఆనియన్ పేస్ట్ ఒకటి రెడీగా ఉంటే ఇవన్నీ easy process.
Okay okay, and ఇది ఈ చిన్న ఆలుతోనైనా మామూలుగా మనం చేసుకోవచ్చా?
లేదు మనం పెద్ద ఆలుతో కూడా చేసుకోవచ్చు. అంటే ఇది ఇదైతే మనకి చాలా బాగుంటుంది. ఇన్ కేస్ దొరకకపోతే మనం పెద్ద ఆలూని పీసెస్ కట్ చేసి ఇలా సేమ్ ప్రాసెస్ ఫ్రై చేసేసి చేసేసుకోవడమే.
ఓకే, చేసేసుకోవచ్చు. ఓకే,
ఇప్పుడు ఇది కర్డ్ కూడా వేసేసి చేసాం కదండి. ఇందులో ఇప్పుడు కొంచెం క్యాజూ పేస్ట్, ఇదేంటంటే థిక్నెస్ కోసం టేస్ట్గా వస్తుంది. నెక్స్ట్ మన గ్రేవీ థిక్గా
కొంచెం దగ్గరికి ఉన్నట్టు ఉంటుంది అనమాట.
ఉంటుంది.
ఓకే ఓకే
వన్ మినిట్ ఇది పెడదామండి.
ఓకే
ఓకేనండి, దగ్గర పడుతుంది కదా.
ఓకే
ఇందులో ఆ పొటాటోస్ వేసేసేయండి. వేసి కొంచెం వాటర్ అండి, అంటే అది ఈ గ్రేవీ అంతా పొటాటోస్లో కూడా వెళ్ళాలి కదా, అందుకోసం కొంచెం
ఓకే, అవునా.
సో కొద్దిగా వాటర్ పోసి మగ్గబెడితే మనకి ఆ పొటాటోస్ కొంచెం.
ఒక టూ మినిట్స్ ఉంచితే ఇది అయిపోతుంది.
ఓకే
మసాలా వేసేస్తాం. ఇది దగ్గర పడుతుంది కదండి. ఇప్పుడు మసాలా, ఇది కొంచెం మసాలా ఫ్లేవర్ అంతా అంతా పట్టేయడానికని కొంచెం హాఫ్ మినిట్, ఎక్కువ అక్కర్లేదు. మసాలా వేసిన తర్వాత మనం ఎక్కువసేపు కుక్ చేయకూడదు.
ఓకే
బట్ పట్టేసుకున్న తర్వాత ఆఫ్ ఆఫ్ చేసేసుకొని dish out చేసేయచ్చు.
okay dish out చేసేసుకోవచ్చు. కట్ తీసేద్దామా?
ఓకే, గ్రేటెడ్ పన్నీర్ ఉంటుంది కదా,
ఓ ఓకే ఓకే. సో ఫైనల్గా పన్నీర్తో ఒక చిన్న టచ్.
యా, టేస్ట్కి టేస్ట్, లుక్కి లుక్, అపియరెన్స్ ముందే ఫస్ట్ ఇంపార్టెంట్ కదండి.
యా ఓకే, మా దమ్మాలు రెడీ.
మీ దమ్మాలు అండి, టేస్ట్ చేసి చెప్పండి.
చెప్తానండి. చూసారు కదండి, వేడివేడిగా దమ్మాలు రెడీ అయిపోయింది.
Abhiruchi.